Hi friends, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి ఈ మోటార్కి వచ్చేసి ఆటోమేటిక్ ఆన్ కావడం లేదని కస్టమర్ అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, ఈ పిలిమీటర్ వచ్చేసి ఆటో యూనిట్ అనమాట. పైన లైన్ వైర్లు అయితే కేబుల్ వైరే తగిలించడం అయితే జరిగింది. ఇది వచ్చేసి ఏడున్నర మోటార్. మూడు ఫేసులు కరెంట్ వస్తుందా లేదా అనేది చూడాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇది వచ్చేసి ఇప్పుడైతే ప్రజెంట్ మోటార్ అయితే ఆటోమేటిక్ పనిచేయడం లేదు, కానీ direct on button direct on చేయడం వల్ల మోటార్ అయితే ఆడుతుంది. ఇప్పుడు వచ్చేసి మనము ఏం చేయాలి అంటే చూడొచ్చు, అది బల్బు వెలుగుతూ ఆరిపోతూ వెలుగుతుంది ఆరిపోతుంది. అది ఆటోమేటిక్ ఆన్ కావాలి అంటే బల్బు ఆన్లో ఉంటేనే, అది రెడ్ బల్బు ఎప్పటికీ వెలుగుతూ ఉంటేనే, మూడు ఫేసులు కరెంటు దాంట్లోకి వస్తేనే ఆటోమేటిక్ ఆన్ అవ్వడం జరుగుతుంది. అలాంటప్పుడు ఆ పైన కొక్కులు తుప్పు పట్టింటాయి, అవి కట్ చేసి నీట్గా మళ్ళీ కొత్తవి వేస్తే సప్లై అనేది ఆటోమేటిక్గా రావడం జరుగుతుంది. ముఖ్యంగా అది చేయాలి. తర్వాత కాయ బాగుందా లేదా అని చెక్ చేయాలి. ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ లైన్ మీద నుంచి కొక్కులు తుప్పు పట్టడం వల్లనే ఇలా జరుగుతుంది. మూడు కొక్కులు తీసేసి కొత్తవి వేసి తగిలించుకుంటే సరిపోతుంది, ఏమి కాదు. చూడొచ్చు, అక్కడ స్విచ్ ఆఫ్ చేశాను, మోటార్ ఆడుతుంది, ఆఫ్ చేశాను. మూడు కొక్కులు తీసి వేస్తే సరిపోతుంది, దాంట్లో ఏం మిస్టేక్ లేదన్నమాట. ఈ వీడియో చూస్తుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మరిన్ని మరిన్ని వీడియోస్ అయితే చూడొచ్చు. స్విచ్ ఆన్ చేశాను, చూడొచ్చు ఎంత లీక్గా వెలుగుతుందో. కొక్కులు తీసి కొత్తవి వేశాను, మోటార్ అయితే సరిపోయిందన్నమాట.